నిజామాబాద్ జిల్లా వర్ని పోలీస్ స్టేషన్ పరిధిలోని తగిలేపల్లి గ్రామంలో దొంగతనానికి వచ్చిన వ్యక్తిని కాలనీ వాసులు పట్టుకొని కొట్టి చంపారు. రాత్రి ఒంటిగంట ప్రాంతంలో తగిలేపల్లి గ్రామానికి చెందిన మైదం నారాయణ నలభై సంవత్సరాలు అదే గ్రామంలో బీసీ కాలనీలో ఒక వ్యక్తి ఇంటికి దొంగతనం చేయడానికి వెళ్లగా గమనించిన కుటుంబ సభ్యులు చుట్టుపక్కల వారిని పిలిచి నారాయణను దేహశుద్ధి చేశారు. విషయం గమనించిన కుటుంబ సభ్యులు అపస్మారక స్థితిలో ఉన్న నారాయణను ఇంటికి తీసుకువెళ్లి సపర్యలు చేశారు. ఐదు నిమిషాల లోపే నారాయణ మృతి చెందాడు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చి పంచనామా నిర్వహించి విచారణ చేపట్టారు.
అది చిన్న చిన్న ఏదో కళ్ళు పుడితే దొంగతనం చేస్తుండే. ఇంతకుముందు కాలేరా కొట్టిండ్రు, అట్లా కూడా ఓపిక తిన్నాము. ఓపిక తిని మళ్ళీ తగ్గ చేసుకున్నాము. రాత్రి పన్నెండు గంటలకు పోయిండు. పన్నెండు గంటలకు పోయి నేను విజయవాడకు వస్తారా, నా పని ఏం లేదు అని పోయిండట. నువ్వు మా ఇంటికి తెల్లదాకా దొంగతనంకి వచ్చినావు అన్నాడు. అందరు గల్లీలు అందరు కూడి కట్టేసి కొట్టిండ్రు సార్. కొట్టి కొద్దిగా పారం ఉన్నది ఎనిమిదిన్నరకు తెలిస్తే మేము పోయినాము. మా బాపు, మా చెల్లెలు, మా బా మరదలు గిట్ట పోయినాము. తెచ్చి అంతగా ఏరిగింది ఉండే అది కడిగేస్తామని కడిగేసి గిట్ల వండబెట్టినాము. ఎక్కువమన్నాడు కథం పానం ఉంది. ఎదర మీద బాగా కొట్టిండ్రు, వెనుక మొత్తం ఇదంతా రక్తం గడ్డగట్టిపోయింది. అది గడ్డగట్టింది.